నేను మా పరిచయం ఒక బ్యూటిఫుల్ పరిచయము. నేను ఫస్ట్ టైం రాజన్నని నేను ఫస్ట్ టైం రాజన్నని యుఎస్కి వెళ్ళి రాగానే, అమెరికాకి వెళ్ళి రాగానే గ్రీన్ పార్క్ హోటల్లో మా నాన్నతోని ఒక కాన్ఫరెన్స్కి అక్కడంతా అంటే ఒక పార్టీ ఉండే, ఒక గెట్ టుగెదర్, అందులో అన్నని కలవడం జరిగింది. సో అది జస్ట్ ఫ్యూ మినిట్స్ పరిచయము. నాన్న ఇంకా రాజన్న కూడా ఆయన ఫ్రెండ్స్తోని, నేనేమో మా నాన్నతోనే అక్కడ పార్టీకి వెళ్ళడం జరిగింది. అట్లా ఫస్ట్ టైం కలిసింది. మీ అన్ననే ఆబ్వియస్గా మీ అన్ననే ప్రపోజ్ చేసిండు చాలా ఏళ్ళకి. మా ప్రేమ ఫైవ్ ఇయర్స్. ఆబ్వియస్గా ఆయన బిజీగా ఉండడం వల్ల ఎక్కువ టైం ఇవ్వలేకపోతాడు. సో ఆ కాస్త టైం మాకు దొరికిన టైంనే మేము దాన్ని best of the best time చేసుకోవాలా అని అట్లా బెస్ట్ టైం తీసుకుంటాం మేము. పాపం ఆయనకి వాస్తవంగా టైం ఉండదు. బట్ ఆ ఉన్న ప వన్ అవర్ టూ అవర్స్లోన పిల్లలు కానీ మేము కానీ ఆ బెస్ట్ టైంని మేము ఇది చేసుకుంటాం, మెమరబుల్గా చేసుకుంటూ ఉంటాం ప్రతిసారి. నేను రాజ్‌ఠాకూర్ ఏ దారిలో ఆయనకు సంతోషం ఉందో, ఏ దారిలో ఆయనకి ఆనందం కలుగుతుందో ఆ దారి ఆయన ramagundam దారే అని నాకు అర్థమైంది. ఆ అర్థమైనాక నేనేమనుకున్నా, రాజ్‌ఠాకూర్ ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉండి అక్కడే మేము కలిసి ఉండ ఉంటాము. అదే వాళ్ళ కుటుంబం ramagundam కుటుంబంలో రాజ్‌ఠాకూర్ సంతోషం ఎత్తుకుంటాడు, వాళ్ళకి మంచి చేస్తూ ఉంటే ఆయన సంతోషంగా ఉంటా ఉంటాడు ఆ రోజంతా. సో అట్లా నాకు అర్థమైంది ఏంటంటే, ఏదేమైనా కానీ ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఆయన ఇక్కడ గెలిచేదాకా, ఆయన ఊరికి ఏదైనా చేసేదాకా సంతోషంగా ఉండడాన్ని నాకు అనిపించింది. ఆయన ఎప్పుడు మాకు చెప్పుకోలే, ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన బాధపడుతూ ఉంటాడు, మా నా గురించి మీరు అంత ఫ్యామిలీ సఫర్ అవుతున్నారు. కానీ ఆయన ప్రేమనే నాకు స్ట్రెంగ్త్. ఆయన ఆయనతోనే ఉండాలి, ఆయనతోనే అన్ని కష్టాలు పంచుకోవాలి, ఆయనతోనే నడవాలి అన్న ఒక గట్టి సంకల్పము ఈరోజు నాకు ఎప్పుడు కూడా సంతోషం అనిపిస్తుంది అంతే. హండ్రెడ్ పర్సెంట్ కుటుంబంలో పిల్లలతోని స్కూల్ డేస్ కానీ స్కూల్ ఏదన్నా ఉంటే అన్నకి కుదరనప్పుడు నేనే ఇంకా ఆ పాత్ర నేనే చేస్తూ ఉంటా. కానీ ఆయన కూడా ఇనిషియల్గా పొలిటికల్లోనే ఉన్నాడు ఫస్ట్కి వెళ్ళి కూడా. కానీ ఆయన ట్రై చేస్తాడు, కానీ అప్పుడప్పుడు సడన్గా ఆయనకి ప్రోగ్రామ్స్ రావడం వల్ల ఆయన అందుకోలేకపోతాడు. సో దాన్ని నేను కాంపెన్సేట్ చేస్తూ ఉంటా. నా బలం నా భర్త రాజ్‌ఠాకూర్, నా బలహీనత కూడా రాజ్‌ఠాకూర్ గారే.